అందరికీ నమస్కారం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ గ్రహం యొక్క గ్రహస్థితి వలన అధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఆలోచించుట, విచారం, చిక్కులు, చికాకులు, కలహాలు మరియు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయుట, మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో కానీ ఉద్యోగంలో కానీ ఇబ్బందులను ఎన్నుకొ ఎదుర్కొనవలసి వస్తుంది. మరి ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరక మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి దాని వలన గృహంలో కొద్దిగా అశాంతి ఏర్పడుతుంది. మరి కావున గ్రహచార గోచార స్థితి అనుకూలం గురించి ఈరోజు మీరు చేయవలసినటువంటి పని, నాగదేవతకు ఆవు పాలతో అభిషేకం చేసి అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. మరియు ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. ఓం నాగాయ శివమణిభూషణాయ అతిబల పరాక్రమాయ తక్షకాయ మమ సత్కార్యం సఫలం కురు అనేటువంటి యొక్క భ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతోటి మీరు జపం చేయండి. మంచి ఫలితాలు మీరు పొందగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విషయంలో శుక్రగ్రహం యొక్క చంద్రగ్రహముల యొక్క అనుకూలత వలన ఎక్కువగా కొద్దిగా అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నందున కొద్దిగా విచారం అనేది కలిగి ఉంటారు. మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉంటారు. గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రుల కలయిక, బంధువర్గం వలన లాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు అధికమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు రాహు యొక్క గ్రహం యొక్క అనుకూలమైనటువంటి స్థితిగతుల వలన బుధుని వలన బంధులాభం, మిత్రయోగం, ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత మరియు చదువు యందు కానీ ఉద్యోగ ప్రయత్నం నెరవేరుట ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. రాహు యొక్క గ్రహం చేత వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, పెద్దవారి పరిచయాలు ఏర్పడడం ఇత్యాది యొక్క ఫలితాలు రాహు అనేటువంటి గ్రహం కల్పిస్తుంది. మరి కాబట్టి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు ఈరోజు మీకు ఎక్కువగా కలిగి బంధువులతో కూడా, మిత్రులతో కూడా, సోదర సోదరీమణులతో కూడా, ఆఫీసులో కానీ కార్యాలయంలో కానీ తోటి వారి చేత సుఖమైనటువంటి ఒక ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి రాహు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శత్రుమూలకంగా ఇబ్బందులు కలగగలవు. వారిని ఎదుర్కోవడం అనేది చాలా కష్టమైనటువంటి పని అవుతుంది. అటువంటి దృష్టి కలిగి ఉంటారు ఈరోజు.
గ్రహచార స్థితి వలన మానసికంగా ఎక్కువగా విచారం కలగగలదు. అనుకున్న పని ఆలస్యమవుతుంది. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి నష్టాలు కలగగలవు. నూతన వ్యాపారములు చేయుట వలన నష్టాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఎవరి విషయంలో కూడా జోక్యం చేసుకోకుండా, తల దూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన శరీర నీరసం కలిగి జ్వరబాధ వేధించగలదు. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. మరి కావున దోష పరిహారం గురించి ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి పెరుగన్నం నైవేద్యం సమర్పించి బియ్యం, ఆకుకూరలు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహచార స్థితి వలన, బుధుని యొక్క గ్రహచార స్థితి వలన అత్యంతమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఒంటరిగా మీరు పోరాటం చేస్తూ ఉంటారు. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. జీవితంలో మార్పులు కలుగుతాయి. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు అనుకున్నటువంటి పని నెరవేరగలదు. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనప్రాప్తి కలగగలదు. మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసేవారు కానీ, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కానీ గ్రహచార గోచార బలం బాగుగా ఉండటం వలన మీరు అనుకునేది తడవుగా ఆ యొక్క పనిలో విజయం అనేది కలగగలదు. మరి కావున శుభ పరిణామాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈరోజు మీరు, మీ బంధువులు, మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ విజయం అనేది సాధిస్తారు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరిపించగలరు. గోచారం బావుగా లేకపోతే వజ్రం ధరించాలి లేదా మంచి ముత్యాన్ని ధరించాలి. మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి కావున ఈరోజు వీరికి ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, మీరు చేసేటువంటి పనిలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనవృద్ధి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో కానీ మీకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున అధికమైన నష్టం అనేది కలుగుతుంది. మీరు అనుకున్నటువంటి ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైనటువంటి ఆందోళనతో మీరు ఉంటారు. భయం అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న విషయానికే భయపడి పోతూ ఉంటారు. ఫలితాలు కలగ ఎక్కువగా చెడు ఫలితాలు కలగగలవు. ధన లాభం లేక ఆర్థికమైనటువంటి ఒక వ్యవహారంలో ఇబ్బంది కలిగి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కావున గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండటానికి మరి మీరు చేసేటువంటి ఒక పని శివాలయంలో ఆవు పాలతో అభిషేకం చేసి నంది దగ్గర గరికతోటి నందికి పూజ చేయడం వలన ఈరోజు మీకు మంచి ఫలితాలు అనేటివి మరి కలిగి ఉంటారు. అధికమైనటువంటి ఒత్తిడి నుంచి మీరు దూరం కాగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. వీరికి గ్రహచార విశేషము చేత అనుకున్నటువంటి పనులు సకాలము కాగలవు. దూరం ప్రయాణాలు ఈరోజు చేయకూడదు. మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల ఎవరు వచ్చినా కానీ వారికి భోజనం పెట్టి పంపండి. దాని వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. అన్ని రకాలుగా శుభ ఫలితాలు ఈరోజు మీకు ఉన్నాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ వ్యవహారం విషయంలో కానీ కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలు కలగగలవు. కావున ఈరోజు ఉదయాన్నే శివునికి అభిషేకం చేయించి ఆవు నెయ్యితో దీపారాధన చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు మరి గడపగలరు. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన ఇంటికి కావలసినటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. అధికమైనటువంటి యొక్క దైవికమైనటువంటి పూజలో మీరు ఎక్కువగా పాల్గొనడం వలన ఈరోజు అధికమైనటువంటి మనశ్శాంతితోటి ఉంటారు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. బంధువుల వలన మిత్రుల వలన ఆనందం కలిగి ఎటువంటి రంగంలో ఉన్నా ఆ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉన్నాయి. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ ఉద్యోగంలో కానీ అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి మనసులో ఉన్నటువంటి కోరికలు ఈరోజు నెరవేరి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి శుభం భూయాత్.